అవుతుంది ఇల్లు కట్టుకుని వాడుకుంటాక లేదు. డ్రైనేజ్ కావాలి, పైపులు కావాలి. ఎండలో మాడి మాడి ఇప్పుడు దాకా కట్టుకున్నప్పుడు ఏదో సంకరించేసింది, సింకులు వస్తున్నాయి, వర్షం వస్తుంది, చల్లబడింది. అదండి మాకు కావాల్సింది.
నమస్కారం అండి. మాకు డ్రైనేజీలు లేవండి. మేము ఇల్లు ఇచ్చారు కానీ మేము శుభ్రంగా ఉంటా వాడుకుంటా ఎక్కడ లేదండి. పైపులు కాడ లేవు. ఎండలోనూ ఇలాగ పందిరేసుకున్నామండి. ఎండ చాలా ఇబ్బందిగా ఉండి పందిరేసుకున్నాం. మాకు డ్రైనేజీలు లేక డబ్బాలు ఎట్టుకుని తోడుకుంటున్నామండి. యాతన అయిపోతుందండి.
మే నెలలోను, మే నెల ఇప్పుడు జూన్ నెల వానాకాలం 2 సార్లు వచ్చి ట్యాంకు 60 ఫోటోలు దిగారు. 60 ఫోటోలు తీసేసేసారు అంతే. నీళ్ళకి ఇదిగో చూస్తున్నారు కదా మా తిప్పల. సాయంత్రం 7ంటికి మొదలెట్టి 7 దాకా ఇక్కడే సరిపోతుంది మాకు.
మండలం చాన్మిల్లి గ్రామం అండి మాది. మాకు నీళ్ళ సమస్య చాలా ఉంది. 3 సంవత్సరాల నుంచి కాలనీలో ఉండి చాలా బాధపడుతున్నాం. ఆడవాళ్ళు బాధ అర్థం చేసుకుని కొంచెం మాకు పైపు సాయం చేయండి.
మాకు నీళ్లు పైపులు ఎత్తారు, పైపులు డ్రైనేజీ కావాలని అడుగుతున్నాం.
అంతేనమ్మా, పైపు డ్రైనేజీ కావాలండి.
భయమేముంది?
వేసవికాలం ఎండలో కూడా ఇలాగ
గట్టిగా 10 బిందులు నీళ్ళు వాడుకుంటాక లేదు, 10 బిందులు తెచ్చుకుంటాక లేదు.
తలలో వేసుకుంటూ ఊరుకోరు కదా.
డ్రైనేజీ ఎక్కడికి వెళ్ళమన్నా ఇంకా చేయమన్నా అదే.
వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు. మురుకులు, చెత్త చెదారం అన్ని వస్తున్నాయి. ఆ వాటర్ కనీసం ప్యూరిఫై చేసిస్తే మంచినీళ్ళు కన్నా తాగుతాం. మొక్క మొక్కల కింద చెత్త చండాలంగా వస్తున్నాయి. వాటర్ కూడా వచ్చే వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు.
ఇంకేం లేదు, మాకు కావాల్సింది అదే. ఇవాళ 2 సంవత్సరాలు అయింది వచ్చి. కొంచెం ఎక్కువ నీళ్ళు వాడుకుంటే బయట పోసుకుంటాక లేదు. ఎవరి తలలో పోసుకుంటే ఊరుకుంటారో, గిన్నెల్లో పోసుకొని బయట పోసుకుంటున్నాం.
డ్రైనేజీ లేదు. ఎన్ని రోజులు డ్రైనేజీ లేదు, వాడుకు నీళ్ళు లేవు, వాడకనే లేదు.
పైపు డ్రైనేజీ
ట్యాంక్ నీళ్ళు
2 రోజులు ఎన్నాళ్ళు వస్తాయి బాబు మరి?
డ్రైనేజీ పైపు మాకు కావాలమ్మా, చాలా బాధపడుతున్నాం.
మాకు పోసారా నీరు?
పోస్తుంది.
మీ ఎమరాల్డా?
వెళ్ళలేదుగా తిరుపతికి.